Hello friends, welcome to my channel. Today మనం థర్టీయత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ current affairs గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డైలీ రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ని ఫాలో అవ్వడం వల్ల current affairs మీద మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. ఫస్ట్ చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్. అప్కమింగ్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి ఎగ్జామ్సే కాకుండా ఆర్ఆర్బి లాంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో దీని నుండి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇస్రో సెంచరీ వందవ ప్రయోగం విజయవంతం. ఇది నిన్న ట్వంటీ నైన్త్న జరిగింది. తిరుపతి జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోని రెండవ ప్రయోగ వేదిక నుంచి G S L V F fifteen G S L V F fifteen వాహక నౌక నింగిలోకి దూసుకెళ్లింది. దిగ్విజయంగా వందవ మైలురాయిని ఇస్రో అందుకుంది. ఇస్రోకి సంబంధించి ఇది వందవ ప్రయోగం కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఏ వాహక నౌక అంటే జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. పంపించిన ఉపగ్రహం, ఈ వాహక నౌక ద్వారా పంపించిన ఉపగ్రహం ఏంటంటే N V S zero two. N V S zero two ఉపగ్రహాన్ని జీటీఓ జియో సింక్రానస్ ట్రాన్స్ఫర్ ఆర్బిటల్లో ప్రవేశపెట్టింది. ఈ జియో సింక్రానస్ ట్రాన్స్ఫర్ ఆర్బిటల్లోకి ఎన్విఎస్ ఎన్విఎస్ జీరో టూ అనే ఉపగ్రహాన్ని జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే వాహక నౌక ప్రవేశపెట్టింది. అలాగే ఈ ఎన్విఎస్ బరువు వెయిట్ వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై కేజీలు ఉంటుంది. ఇది పూర్తిగా స్వదేశీ నావిగేషన్ వ్యవస్థ, నావిక్ వ్యవస్థ రెండవ జనరేషన్ ఉపగ్రహం. ఇందులో ఈ ఉపగ్రహంలో rubidium rubidium atomic frequency standards అణు గడియారం కీలకమైనది. రుబిడియం అటామిక్ ఫ్రీక్వెన్సీ స్టాండర్డ్స్ అణు గడియారం. అలాగే భారత్తో పాటు చుట్టూ పదిహేను వందల కిలోమీటర్లు ఈ ఉపగ్రహం పరిధిలోకి వస్తుంది. ఉపరితల, వాయు, సముద్ర నావిగేషన్, వ్యవసాయం, శాటిలైట్ల గమన మార్గం, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఐఓటి తదితరాలకు ఎన్విఎస్ జీరో టూ సేవలు ఉపయోగపడతాయని ఇస్రో పేర్కొంది. ఇస్రోకి ఇప్పుడు అధిపతిగా, చైర్మన్గా వి నారాయణ్ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఇంతకుముందు అయితే ఎస్ సోమనాథన్ ఉండే. ఇది చాలా ఇంపార్టెంట్, కరెంట్ అఫైర్స్లలో మెయిన్ గుర్తుంచుకోండి. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఎన్సిఎంఎం మిషన్ ఏర్పాటు. ఎన్సిఎంఎం అంటే నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్. ఏడేళ్ల వ్యవధిలో రూపాయలు ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్ల వ్యయం అంచనాలతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ మిషన్ను కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఈ మిషన్కు కేంద్రం నుంచి పదహారు వేల మూడు వందల కోట్లు అలా సమకూర్చనుంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు పది పద్దెనిమిది వేల కోట్లను అందించనున్నాయి. ఈ మిషన్ దేనికి సంబంధించింది అంటే కీలక ఖనిజాలు అంటే క్రిటికల్ మినరల్స్ రంగంలో దేశం స్వయం సమృద్ధి సాధించడమే లక్ష్యంగా హరిత ఇంధన రంగానికి ఊతం దిశగా ఈ మిషన్ దోహదం చేయనుంది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే P M Kusum. P M Kusum full form వచ్చేసి ప్రధానమంత్రి కిసాన్ సురక్ష ఊర్జా ఏవం ఉత్థాన్ మహాభియాన్. ఇదొక కేంద్ర ప్రభుత్వ పథకం. ప్రధానమంత్రి కిసాన్ సురక్ష ఊర్జా ఏవం ఉత్థాన్ మహాభియాన్. ఇది దేనికి సంబంధించింది అంటే రైతులు పొలాల్లో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవడానికి వీలు కల్పించే పథకం. ఒకే స్తంభంపై ఐదు మెట్రో రైళ్లు. ఏకకాలంలో ఐదు మెట్రో రైళ్లు వెళ్లే వీలున్న స్తంభాన్ని, పిల్లర్ని Chennai Metro Rail Limited C M R L design చేసింది. ప్రపంచంలోనే ఈ తరహా డిజైన్ ఇదే మొదటిదని పేర్కొంది. ప్రపంచంలోనే మొదటిది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే శకటం చరితార్థం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాడు ఢిల్లీలోని కర్తవ్య పథ్లో రాష్ట్ర సాంస్కృతిక కళా వైభవాన్ని చాటిన ఆంధ్రప్రదేశ్కు చెందిన ఏటికొప్పాక బొమ్మల శకటానికి మూడవ బహుమతి లభించింది. మొదటి రెండు బహుమతులు వచ్చేసి ఉత్తరప్రదేశ్కు చెందిన మహాకుంభమేళ శకటానికి ఫస్ట్ మొదటి బహుమతి, త్రిపురకు చెందిన పద్నాలుగు దేవతామూర్తుల ఆరాధన శకటాలకు రెండవ బహుమతి లభించింది. అలాగే నెక్స్ట్ చూద్దాం. పన్నెండవ అంతర్జాతీయ tourism mart I T M international tourism మార్ట్ను అస్సాంలోని కాజీరంగా నేషనల్ పార్క్లో ఇటీవల నిర్వహించారు. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా ఈ అస్సాంలోని కాజీరంగా నేషనల్ పార్కు గుర్తింపు పొందింది. ఇది ఒంటి కొమ్ము ఖడ్గమృగాలకు ప్రసిద్ధి చెందింది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే చిన్న చిన్న కారణాలకు విడాకులు కుదరవంటూ ఇటీవల అలహాబాద్లోని హైకోర్టు స్పష్టం చేసింది. హిందూ సమాజంలో వివాహం పవిత్ర బంధమని, చిన్నా చితక కారణాలతో విడాకులు తగదని అలహాబాదుకు చెందిన హైకోర్టు ఈ నెల పదిహేనున స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల యాభై ఐదు హిందూ వివాహ చట్టంలోని పద్నాలుగవ సెక్షన్ పెళ్ళైన సంవత్సరంలోపు అసాధారణ కష్ట నష్టాలు ఎదురైతే తప్ప విడాకులు మంజూరు చేయకూడదని స్పష్టం చేస్తుందని అలహాబాదు హైకోర్టు స్పష్టం చేసింది. ఇటీవల ఏ హైకోర్టు చిన్నా చితక కారణాలతో విడాకులు కుదరవని స్పష్టం చేసింది అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడగడానికి వీలుంటుంది. సో దాంట్లో భాగంగా అలహాబాద్ హైకోర్టు అని గుర్తుంచుకోండి. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే బీటింగ్ రీట్రీట్. బీటింగ్ రీట్రీట్ అంటే గణతంత్ర దినోత్సవం ముగింపు వేడుకలను బీటింగ్ రీట్రీట్ అంటారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు తెరపడింది. బీటింగ్ రీట్రీట్ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. ఇది ఎక్కడ జరిగింది అంటే దేశ రాజధానిలోని విజయ్ చౌక్ ప్రాంతంలో నిర్వహించడం జరిగింది బీటింగ్ రీట్రీట్.
అలాగే తెలంగాణ అంశాలలో భాగంగా భూ సంస్కరణలకు ప్రత్యేక కమిటీ. రాష్ట్రంలో నూతనంగా భూ సంస్కరణలు తెచ్చేందుకు, రెవెన్యూ శాఖకు న్యాయ న్యాయ వివాదాల్లో సలహాలు ఇచ్చేందుకు, భూభారతి చట్టం అమలుకు ముగ్గురు సభ్యులతో కలి కూడి ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. అలాగే నెక్స్ట్ చూద్దాం. గోదావరి బోర్డు చైర్మన్గా ఏకే ప్రధాన్. గోదావరి నది యాజమాన్య జిఆర్ఎంబి చైర్మన్గా ఏకే ప్రధాన్ నియమం. అలాగే ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్లో చాలా ఇంపార్టెంట్. మహాకుంభమేళలో విషాదం. ఉత్తరప్రదేశ్ మహాకుంభమేళ ఎక్కడ జరుగుతుంది అంటే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్. నిన్న మౌని అమావాస్య సందర్భంగా ట్వంటీ నైన్త్న అమృత స్నానం కోసం భారీగా జనం రావడంతో సంగం ఘాట్ వద్ద ఇది సంగం ఘాట్ వద్ద తొక్కిసలాట జరిగింది. సో దాంట్లో ముప్పై మంది మరణించగా అరవై మంది గాయపడ్డారు. ఉత్తరప్రదేశ్ సీఎం వచ్చేసి యోగి ఆదిత్యనాథ్. ఇది ప్రయాగ్రాజ్ ఎక్కడ ఉంది అంటే ప్రయాగ్రాజ్ అనే ప్రాంతాన్ని గంగా, యమున, ఒకప్పటి సరస్వతి నదులు సంగమం చెందే ప్రాంతాన్ని ప్రయాగ్రాజ్ అని అంటారు. ప్రస్తుతం ఈ ప్రద ఈ ప్రదేశాన్ని అలహాబాద్ అని కూడా పిలుస్తున్నారు. ఇది friends today thirtieth January twenty twenty ఫైవ్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్
Current affairs.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.